హలో అండి, మిర్చి బజ్జీ ఇది ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. ప్రతి ఒక్కరికి కూడా ఆ వాసన పీల్చగానే తినాలనిపిస్తూ ఉంటుంది. అంత టెంప్టింగ్గా ఉంటాయి బజ్జీలు అనేవి. వద్దు వద్దు అనుకుంటున్నా చాలా టెంప్టింగ్గా అనిపిస్తాయి. కానీ ఇవి బయట కన్నా ఇంట్లో మనం హెల్తీగా చేసుకుని తింటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. మన హెల్త్కి మంచిది, అలాగే టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు. బయట అంటే ఏ ఆయిల్ వాడతారో తెలీదు, కాగించిన నూనె మళ్ళీ మళ్ళీ కాగపెట్టి అలా చేస్తూ ఉంటారు కదా. అదే మనం ఇంట్లో అయితే హెల్తీగా చేసుకోవచ్చు. కారంగా ఉండొద్దు అనుకుంటే బజ్జీ మిర్చిని ఘాటు పెట్టి అందులో ఉండే గింజలన్నీ తీసేయాలి. అలా చేయడం వల్ల కారంగా ఉండవు. దీని లోపల ఇప్పుడు స్టఫ్ చేయడానికి వాము, ఉప్పు, కొంచెం శనగపిండి కలిపాను. శనగపిండి ప్లేస్లో పుట్నాల పొడి కూడా కలుపుకోవచ్చు. ఇష్టమైతే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇంకా కొంతమంది చింతపండు గుజ్జు కూడా వేస్తూ ఉంటారు. కానీ ఇదేమీ పెద్దగా కారంగా ఉండవు, అందుకే నేనైతే చింతపండు ఏం వేయట్లేదు. అలా అన్నిటికీ స్టఫ్ చేసేసుకున్న తర్వాత శనగపిండి ఒక రెండు స్పూన్స్ బియ్యపిండి క్రిస్పీనెస్ కోసం, అంటే మరీ మెత్తగా కాకుండా చక్కగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట బియ్యపిండి వేయడం వల్ల. ఉప్పు, కారం, కొంచెం సోడా ఉప్పు వేసి కలిపాను. పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. అలాగే మనం స్టఫ్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే వాముని డైరెక్ట్గా ఈ పిండిలో కూడా వేసేసుకోవచ్చు. అలా చేయడం వల్ల అన్నిట్లో కూడా వాము కూడా టేస్ట్ తెలుస్తూ ఉంటుంది, డైజెషన్ కూడా చాలా మంచిది. ఇప్పుడు బాండీలో కొంచెం నూనె వేసుకుని నూనె బాగా కాగిన తర్వాత పిండిలో ఇలా పచ్చిమిరపకాయలని ముంచి అలా వేస్తే చక్కగా వేగుతాయి. అవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మరీ సిమ్లో ఉంటే కూడా పైన చాలా టైం పడుతుంది, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయి. అలాగే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కూడా లోపల వేగవు, మిర్చి పచ్చిగానే ఉంటుంది, పైన మాత్రం మాడిపోయినట్టు అవుతాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే చాలా చాలా బాగుంటాయి టేస్టీగా. వీటిని పచ్చి ఉల్లిపాయలు కట్ చేసి అలాగే నిమ్మకాయ పిండుకొని కూడా తినచ్చు, లేదంటే ఇలాగే కూడా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పొట్టిగా ఉండే బజ్జీ మిర్చి అయితే తక్కువ ఆయిల్ పెట్టుకున్నా మనకి వేగుతాయి. పొడవుగా ఉండేవైతే ఆయిల్ ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది, లేదంటే వాటిని హాఫ్కి కట్ చేసి రెండుగా వేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.